ప్రముఖ సంగీత దర్శకులు మన RP Patnaik garu Shambala three sixty Solutions సందర్శించిన వేళ వారి అమూల్యమైన మాటలు మా సంస్థకు ఒక గొప్ప ఆశీర్వాదం. వారేమన్నారో విందాం.
యూనివర్సల్ ఎనర్జీ అమ్మవారిని, అమ్మవారి ఆమ్, ఉనికి శంబాలాలో ఉందని కనుక్కుని, ఆ ముగ్గురు అమ్మలు కలిసిన ఎనర్జీని ప్రతి ఒక్క మనిషిలో చూపించే ప్రయత్నం చేస్తున్న రాజుగారికి ముందుగా అభినందిస్తున్నాను. ఎందుకంటే మనలోనే ప్రతి యూనివర్స్ కాస్మిక్ ఎనర్జీ అంతా మనలోనే ఉంది అని మనకు మనం డిస్కవర్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆ, మనకి ఆది శంకరాచార్యులు వారు చెప్పినట్టు అద్వైతం ఏంటంటే దేవుడు వేరు మనం వేరు కాదు, మనం దేవుడు ఒకటే అని చెప్పిన ఆ యొక్క ఇదేదైతే ఉందో, కాన్సెప్ట్ ఏదైతే ఉందో, ఆ కాన్సెప్ట్ని ప్రాక్టికల్గా ప్రాక్టీస్ చేస్తూ దాన్ని అందరికీ రియలైజేషన్ వచ్చేలాగా, ఎప్పుడైతే మనమే కాస్మిక్ ఎనర్జీ, కాస్మిక్ ఎనర్జీ మనం అని అనుకునే ఒక స్థాయికి ఎదుగుతామో అప్పుడు ప్రతిదీ కూడా మన కంట్రోల్లో ఉంటుంది, మనం ఏమనుకుంటే అది అవుతుంది అని ప్రాక్టికల్గా అందరితో ప్రాక్టీస్ చేయిస్తూ అందరూ పాజిటివ్ రిజల్ట్స్ చూసేలాగా, కేవలం అందరూ బాగుంటే నేను బాగుంటాను అని ఒక నిస్వార్థ సేవ చేస్తున్నందుకు రాజుగారికి అభినందిస్తూ, ఇంకా ఎంతోమందికి ఇలాంటి ఆ, ఒక పాజిటివ్ ఇన్స్పిరేషన్ తోటి ఎంతోమందికి హెల్ప్ అవ్వాలి. ఆయన ఈ జర్నీలో ఎంతోమంది ఆయనలాంటి మనోభావాలు ఉన్న వాళ్ళని ఎంతోమందిని తయారు చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, sir all the very best, good luck sir.
అంత Shambhala three sixty solutions ఇది మీ అందరిది.
Thank you sir. Thank you sir, thank you.
మరిన్ని వివరాల కోసం మరియు కన్సల్టేషన్ కొరకు ఈ రోజే మమ్మల్ని సంప్రదించండి.